నమస్కారం స్నేహితులారా! తిన్నడు అనగానే మనందరికీ స్ఫురించేది భక్త కన్నప్ప అని. మరి ఈ తిన్నడు భక్త కన్నప్పగా మారిన వైనమేంటో తెలుసుకుందామా? రండి. ద్వాపరయుగంలో ఉన్న అర్జునుడు కలియుగంలో తిన్నడిగా అవతరించాడన్నమాట. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తిగంటించాడు. తిన్నడి పుట్టు పూర్వోత్తరాలను, అతడు భక్త కన్నప్పగా మారిన వైనాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జునుడు ఆ జన్మలో శివసాయుజ్యం పొందలేకపోవడాన మరో జన్మ ఎట్టాడు. తండై నాదనాథ దంపతులు తిన్నడి తల్లిదండ్రులు. తిన్నడు బోయి కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్లేవాడు. ఒకరోజు వేటాడడం పూర్తయ్యాక అడవిలోనే ఓ చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్లమని చెప్పినట్టు కలవచ్చింది. అప్పుడు తిన్నడు నిద్రనుంచి మేల్కొనగానే ఒక దుప్పి కనిపించింది. తిన్నడు దాన్ని వేటాడుతూ వెళ్లి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. వెంటనే తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్య, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని పిలిచాడు. మహాశివుడు రాకపోవడంతో తిన్నడు ఇల్లు వాకిలి మరిచి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివుని సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేస్తాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాడు. చేతుల్లో పట్టినన్ని బిల్వపత్రాలు తెచ్చి లింగాన్ని అలంకరిస్తాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తాడు. అదే ఊరిలో ఉన్న శివగోచారనే భక్తుడికి తిన్నడి తీరు తెన్ను నచ్చలేదు. అదేంటి, నోటితో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోయడమేంటి, మాంసాహారం నైవేద్యంగా పెట్టడమేంటి? ఇదంతా కూడా అతనికి జుగుప్స కలిగించింది. మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేదు, పోతున్నాను. పాపవంకిలమైన పనులు చేయటమే కాదు, చూడటమూ ఘోరమే. ఇంతకంటే చనిపోవడం మేలు అని దుఃఖిస్తూ తలను శివలింగాన్ని కొట్టుకొని చనిపోబోయాడు. అంతటా మహాశివుడు చిరునవ్వు నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతుందో చూడు అన్నాడు. వెంటనే శివగోచారుడు మహాశివుడు చెప్పినట్టే చేశాడు. శివలింగం చాటుగా వెళ్లి ఏం జరుగుతుందా అని ఎదురుచూస్తున్నాడు. అప్పుడే నోటితో నీళ్లు తెచ్చిన తిన్నడు ఎప్పట్లాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వపత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకిలా జరిగింది? శివుడు తనను తిరస్కరిస్తున్నాడా అనుకుని బాధగా చూశాడు తిన్నడు. తీరా చూస్తే శివుడి కంటిలోంచి కన్నీరు కారుతోంది. రుద్రుడి నేత్రంలోంచి కన్నీరు కారటం తిన్నడు భరించలేకపోయాడు. వెంటనే పరిగెత్తి వెళ్లి ఔషధ మొక్కల ఆకులు తెచ్చి రాతిమీద నూరి దానితో కంటికి కట్టుకట్టాడు. తీరా చూస్తే మళ్లీ రెండో కంటి నుంచి రక్తం కారుతోంది. ఇక తిన్నడు సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివునికి అమర్చాడు. కాని అప్పుడు మొదటి కంటిలోంచి రక్తం కారటం మొదలైంది. తిన్నడు మరింత దుఃఖిస్తూ, శివ, విచారించకు, నా రెండో కన్ను కూడా తీసిపెడతాను అంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించి తన కాలిని ఆ కన్ను దగ్గర పెట్టి రెండో కన్నును పికిలించి తీసి శివునికి అమర్చబోయాడు. అదంతా వెనకనుంచి చూస్తున్న శివగోచారుడు ఆశ్చర్యానికి అంతులేకపోయింది. తిన్నడి అపరిమిత భక్తి ప్రపత్తులకు శివుడు ప్రత్యక్షమవ్వనే అయ్యాడు. తిన్నడు మరో కన్ను పెకిలించకుండా వారించి, భక్తా, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై కన్నప్ప ప్రసిద్ధమవుతావు. సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ శివసాయుజ్ఞాన్ని ప్రసాదించాడు.
శివగోచారుడా ఉదంతాన్ని అంతా కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది కన్నప్ప చరిత్ర! చూశారా, మనసా వాచా కర్మణ త్రికరణశుద్ధిగా పూజిస్తే ఏదైనా సాధ్యమనటానికి ఇదొక చక్కటి నిదర్శనం కదా. మరి స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.